హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to M S R Jewellers. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe కూడా చేసుకోండి. అండ్ ఈ వీడియోలో అయితే గివ్ అవే ఉంటుందన్నమాట. ఎవ్వరూ అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. అలాగే మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టామన్నమాట. వీడియో మొత్తం సూపర్ డూపర్ కలెక్షన్, అంతా మంచి కలెక్షనే అనమాట. ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేయడానికి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే స్టాక్ అనేది మళ్ళీ మళ్ళీ రాదనమాట. మంచి మంచి ఐటమ్స్ అయితే నేను మళ్ళీ రీస్టాక్ చేయించడానికి ట్రై చేస్తాను.
గివ్ అవేనైతే ఎవరు మిస్ అవ్వడానికి ట్రై చేయకండి.
గివ్ అవే తీసాక మీరు లైక్ మీరు లైక్ చేసిన స్క్రీన్ షాట్ అయితే మీ దగ్గర ఉండాలన్నమాట. అది మీకు చూపిస్తే గివ్ అవేని అయితే ఇస్తాము. ఎవ్వరు అయితే గివ్ అవే ప్రైస్ని అయితే మిస్ అవ్వద్దు. మంచి గిఫ్ట్సే ఇస్తాము. ఎవ్వరు ఫ్రీగా వచ్చే గిఫ్ట్స్ని అయితే మిస్ చేసుకోకూడదు అనుకుంటారు కదా, సో మీరు కూడా మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. సో దయచేసి అందరూ లైక్ అయితే కంపల్సరీ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ త్రీ హండ్రెడ్ లైక్స్ అయితే త్వరగా కంప్లీట్ చేయండి. And thank you thank you thank you so much అనమాట. లాస్ట్ వీడియోస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వస్తున్నాయి. ఇప్పుడంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి సో మంచి మంచి కలెక్షన్ అయితే పెడుతున్నాము. అండ్ మంచి మోడల్స్ కూడా రీస్టాక్ చేయిస్తున్నాము. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి మోడల్స్. అండ్ ఒక మోడల్ మళ్ళీ వస్తే ఒక్కొక్కసారి రాదనమాట. సో ఎవరైతే మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి. ఎవరికైనా ఏదైనా ఐటెం నచ్చితే వెంటనే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. దాని ద్వారా ఎట్లాంటి స్టాక్ని రీస్టాక్ చేయాలి అనే ఐడియా మాకు ఉంటుంది. అండ్ మీకు నచ్చే ఐటమ్స్నే కదా మేము రీస్టాక్ చేయాల్సింది. అలాగే మా దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఎవరికైనా ఏదైనా ఐటెం నచ్చితే మాకు దాన్ని శాంపుల్ కానీ మోడల్ కానీ చూపిస్తే సేమ్ అట్లాగే మీకు నచ్చినట్లుగానే మేము కస్టమైజ్ చేసిస్తాము. అండ్ ప్రైసెస్ అన్నీ హోల్సేల్ ప్రైసెసే, ఎక్కువ ప్రైసెస్ ఉంటాయి అని ఎవరు అనుకోవద్దు. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, మీరు ప్రైసెస్ని కంపేర్ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి. సో మీరు కంపేర్ చేసుకొని మీకు నచ్చితేనే ఐటమ్ అనేది తీసుకోండి. అండ్ మా దగ్గర అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి, మీకు వీడియోస్లో కూడా కనిపిస్తూనే ఉంటాయి. అండ్ ఇండియా వైడ్ అయితే free shipping ఉంది, అది సింగిల్ ఐటమ్ అయినా బల్క్ ఐటమ్ అయినా. కొంతమంది బ్యాక్ చైన్స్ కావాలి, కొంతమంది థ్రెడ్స్ కావాలి అని అడుగుతున్నారు. నార్మల్గా అయితే నేను బ్యాక్ చైన్సే ఇస్తాను. ఎవరికైనా చైన్స్ వద్దు థ్రెడ్స్ కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ ఇచ్చేటప్పుడు అయితే నాకు మెన్షన్ చేయండి. అండ్ అఫ్ కోర్స్ నేను ఆల్రెడీ అడుగుతాను కూడా మిమ్మల్ని, చైన్ కావాలా థ్రెడ్ కావాలా అని. మీరు మీ ఇష్టం వచ్చిన ఆప్షన్ అయితే చూస్ చేసుకోవచ్చు. అండ్ అదే నేను మీకు పంపిస్తాను అనమాట.
ఏదైనా ఐటెం కనుక మీకు నచ్చింది అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి అండ్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అని అయితే నేను మీకు మీకు చార్ట్ చేసేటప్పుడు అయితే చెప్తాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైసెస్కి ఐటమ్స్ అనేవి ప్లేస్ చేస్తున్నాం అనమాట. ఎవరైతే మిస్ అవ్వద్దు. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా, షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాకేం మీరు పే చేయాల్సిన పని లేదు. సో మంచి మంచి మోడల్స్ని ఐటమ్స్ని ఎవరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే గివ్ అవేలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అయితే చేయండి. జస్ట్ ఒక చిన్న లైక్ చేసి ఆ లైక్ని కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మా లైక్ నెంబర్ ఇంత అని. అండ్ అలాగే మన ఛానల్లో కాంబోస్ అయితే పెడుతున్నాం అనమాట. కాంబోస్ తీసుకోవడం వలన యూజ్ ఏంటంటే, ఇప్పుడు మీరు సింగిల్ సింగిల్గా తీసుకుంటే ఒక లాంగ్ ఐటము థౌజండ్ ప్లస్ పడుతుంది, short item three hundred four hundred five hundred అలా పడుతుంది. రెండు కలిపితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి. అదే కాంబో తీసుకుంటే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్కే వస్తుంది అనమాట. సో కాంబోస్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనీ అయితే కలిసి వస్తాయి అండ్ తక్కువ ప్రైసెస్కి మనకి ఎక్కువ ఐటమ్స్ వస్తాయి అన్నమాట కాంబోస్లో. కాంబోస్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. నేను కాంబోస్ని ప్రతి ఒక్క వీడియోలో పెడుతూనే ఉన్నాను. అండ్ ఇంకొక విషయం అండి, నేను వీడియోలో అయితే ప్రతి ఒక్క ఐటెంకి ప్రైసెస్ అయితే మెన్షన్ చేస్తున్నాను. బట్ కొంతమంది ప్రైసెస్ చూసుకొని కూడా వీటి ప్రైస్ ఎంత అట్లా అడుగుతున్నారు. చెప్పడానికి మాకేం ప్రాబ్లం లేదు, అడిగిందే పదిసార్లు అడుగుతున్నారు అనమాట. సో అట్లా అయితే చేయకండి. ప్రైసెస్ అయితే క్లియర్గా నేను మెన్షన్ చేస్తున్నాను, అవి చూసుకోండి, అవే ఫైనల్ ప్రైసెస్ అనమాట. అలాగే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీకు తక్కువ ప్రైసే పడుతుంది. అవైతే మిస్ చేసుకోవడానికి అయితే ఎవరు ట్రై చేయకండి, మిస్ అవ్వకండి కూడా. అలాగే వాట్సాప్ మెసేజెస్ అనమాట. ఒకసారి మెసేజ్ చేసిన వాళ్ళు ఇంకా అంతటితో ఆగిపోండి, లేకపోతే కంటిన్యూగా చేసేయండి. అంతేగాని గ్యాప్స్ ఇచ్చి మాత్రం మెసేజెస్ చేయకండి, ఎందుకంటే మేము కింద నుంచి వస్తామన్నమాట. అట్లాగా ఆ చాట్స్ చూసుకుంటూ ఉండే కొంది మీరు మళ్ళీ మీ చాట్ అట్లా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. గ్యాప్స్ ఇచ్చి అయితే మెసేజ్ అయితే చేయకండి, చేస్తే ఒకేసారి చేయండి. మేము మీకు రిప్లై ఇచ్చేటప్పుడే అన్ని క్వశ్చన్స్ రెడీగా ఉంచుకొని అప్పుడే అడగండి. ఇలాగ గ్యాప్స్ ఇచ్చి అయితే మెసేజ్ చేయొద్దు, ఎందుకంటే మీకు రిప్లై ఇవ్వడానికి అయితే చాలా లేట్ అయిపోతుంది అనమాట. మీ చాట్ అనేది వెనకబడిపోతూ ఉంటుంది, అట్లాగైతే చేయకండి. అండ్ కొత్తగా ఇంకొక గ్రూప్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయిపోవచ్చు. అలాగే మీరు ఎవరినైనా జాయిన్ చేయాలనుకున్నా కూడా వాళ్ళనైతే ఆ గ్రూప్లో జాయిన్ చేయొచ్చు. అండ్ ఆ గ్రూప్లో డైలీ అప్డేట్స్ అనేవి నేను ఇస్తూనే ఉంటాను అనమాట.
మీరు వాటిని ఫాలో అవుతూ నచ్చిన ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకొక విషయం అండి, ఆర్డర్ ప్లేస్ చేసిన three to four days or five డేస్కి నేను ట్రాకింగ్ అయితే ఇస్తాను, ట్రాకింగ్ ఐడి. అలాగే ఫైవ్ టు సెవెన్ డేస్కి ఆర్డర్ అయితే మీకు చేరుతుందన్నమాట. అండ్ వన్స్ ఆర్డర్ మిమ్మల్ని రీచ్ అవ్వగానే అందరూ కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అయితే తీయండి. ఫస్ట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో అయితే ప్యాకెట్ని చూపించాలన్నమాట. ఆ తరువాత ఓపెన్ చేస్తూ ఉండాలి. అండ్ వీడియోలో ఎక్కడా కూడా కట్స్ కానీ పాజెస్ కానీ ఎడిట్ చేయడం కానీ అట్లా ఉండొద్దు అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో ఒకే విధంగా ఉండాలి. అండ్ ఏదైనా డ్యామేజ్ వస్తే కనుక ఆ వీడియోలో అయితే మీరు మాకు చూపించాలన్నమాట. ఇన్ కేస్ వీడియోలో కనుక డ్యామేజ్ లేకుండా నార్మల్గా మీరు డ్యామేజ్ ఉంది అంటే మాత్రం మేము దాన్ని డ్యామేజ్ కింద అయితే తీసుకోము. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. నేను ప్రతి వీడియోలో దీన్ని మెన్షన్ చేస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు ఒక్క కేసే వచ్చింది అట్లాగా. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైతే డ్యామేజ్ అయితే ఉన్న పీసెస్ని అయితే పంపించాము మేము. బట్ ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగి కనుక డ్యామేజ్ కనుక పంపిస్తే సో మీరు వీడియోలో అయితే చూపించడానికి ట్రై చేయండి. ఒక డ్యామేజ్ వచ్చిందని చెప్పాను కదా, అది jewellery కాదనమాట, ప్యాకింగ్ బాక్స్, ప్లాస్టిక్ బాక్స్, అది కొంచెం విరిగుంది. అది మేబీ డెలివరీ వాళ్ళు అన్నీ ఒకే చోట పెట్టుకుంటారు కదా, వాళ్ళ వల్ల ఏదైనా పొరపాటు జరిగి ఉండొచ్చు. బట్ మేము మాత్రం అట్లా డ్యామేజ్ పీస్ అయితే ఖచ్చితంగా పంపించము. ఈ వీడియోనైతే అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ అయితే పెట్టామన్నమాట. ఎవ్వరూ అయితే మిస్ అవ్వకండి, మిస్ అవ్వడానికి ట్రై చేయొద్దు కూడా. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే subscribe అయితే చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఏంటంటే వీడియోని మేము పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ అనేది చూపిస్తుంది అనమాట. దాని ద్వారా మీరు వెతుక్కోకుండా వెంటనే వీడియోని అయితే చూసేయచ్చు. అలాగే వీడియోలో ఏదైనా ఐటెం నచ్చితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మాకు ఈ టైప్ ఆఫ్ మోడల్ నచ్చింది అని చెప్పేసి. సో దానివల్ల మేము అట్లాంటి మోడల్స్ని, అట్లాంటి స్టాక్ని రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే పబ్లిక్కి నచ్చే కలెక్షనే కదా మేము కూడా ఎక్కువ పెట్టాల్సింది. అండ్ సపోర్ట్ అయితే చెయ్యండి, ఎవరు కూడా మిస్ చేయొద్దు ప్లీజ్. అండ్ స్టార్టింగ్ సపోర్ట్ చాలా అవసరం కాబట్టి నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. And please support me, support my channel. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, చేసే ప్రతి ఒక్క కామెంట్ కూడా మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. అదే పెద్ద సపోర్ట్ని ఇస్తుంది. సో దాని ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచి మంచి కలెక్షన్ మీకు చూపించాలి, వీడియోస్లో పెట్టాలి అని అయితే అనిపిస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే షేర్ చేసుకోండి. సపోర్ట్ చేసిన వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. నేను ఇప్పటికే త్రీ టైమ్స్ చెప్పాను. Thank you so much. Give అవేని కూడా ఎవరు మిస్ అవ్వకండి. జస్ట్ లైక్ చేయండి. ఆ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ గివ్ అవే తీసాక ఆ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ అయితే మీ దగ్గర ఉండాలన్నమాట. ఛానల్ సబ్స్క్రిప్షన్ కూడా ఉండాలి. ఫ్రీగా వచ్చే ఐటెంని అయితే ఎవరు మిస్ చేసుకోరండి. సో నేను కూడా అదే అనుకుంటున్నాను, మీరు అలా చేస్తారని. సో లైక్ అయితే చేయండి, జస్ట్ ఒక లైకే కదా, ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. ఎవ్వరూ అయితే మిస్ అవ్వద్దు గివ్ అవే గిఫ్ట్ని ప్లీజ్. అన్నీ హోల్సేల్ ప్రైజెసే కాబట్టి మీకు నచ్చిన ఐటెంని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి ఆర్డర్ ప్లేస్ చేయాలనుకున్న వాళ్ళు. వన్స్ మీరు ఆర్డర్ ప్లేస్ చేశాక మీకు త్రీ టు ఫోర్ డేస్లో అయితే ట్రాకింగ్ అనేది ఇస్తామన్నమాట. ఫైవ్ టు సెవెన్ డేస్లో అయితే ఆర్డర్ అనేది మిమ్మల్ని రీచ్ అవుతుంది. ఆర్డర్ రీచ్ అయ్యాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అనమాట. ఇన్ కేస్ డ్యామేజ్ ఏదైనా ఉంది అంటే మాత్రం ఆ వీడియోలోనే మీరు మాకు డ్యామేజ్ చూపించాలి. నేను ఇది వీడియోలో సెకండ్ టైం చెప్తున్నాను. ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీ అనమాట. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. అండ్ మిమ్మల్ని అయితే ఖచ్చితంగా నేను డిసప్పాయింట్ చెయ్యను. అండ్ షార్ట్స్ డైలీ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో ఏ వీడియో మిస్ అవ్వదు. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇంక నుంచి వచ్చే వీడియోస్ని ఏవి కూడా మిస్ అవ్వడానికైతే ట్రై చేయకండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.